Hi guys, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల నేనైతే వ్లాగ్ అయితే ఈరోజు మీకు అప్లోడ్ చేయట్లేదు అనమాట. మీ అందరి కోసం మీరు ఎప్పుడు
లెనిషాకి కూడా కొద్దిగా హెల్త్ బాగాలేదు. సో ఇంట్లో ఇద్దరికి హెల్త్ బాగోపోయేసరికి ఇల్లంతా డల్ అండ్ డిమ్ అయిపోయింది అనమాట.
డల్
ఇదిగోండి ముక్కు అయితే తెగ కారేస్తుంది, అదే తుమ్ములు.
జలుబు దగ్గు హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఆల్రెడీ మెడిసిన్ ఇచ్చారు, వాడుతున్నాము. ఈ జర్నీలు కాదు కానీ అటు ఇటు తిరగడం మన అవసరాల కోసం తిరుగుతాం, బట్ అవసరాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి తెలియదు కదా. ఈ జలుబుకి దగ్గుకి ఆటోమేటిక్గా వచ్చేసినాయి అనమాట. సో అది
ఇంక ఇది అల్లరి చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే మేము ఈ మొబైల్ని గింబల్కి పెట్టామన్నమాట.
ఆ గింబల్ తీసుకో,
సో గింబల్ లాగేసుకోవాలని చెప్పేసి ఇందాక నుంచి తెగ ఆత్రం పడుతుంది అనమాట.
నువ్వు ఆడకనమా లేదు మా తల్లి.
అదిగో ముక్కు నొప్పి పెడుతుందా ముక్క? లేదు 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 లేదే లేదమ్మా.
గింబల్ కావాలా, ల్యాప్టాప్ కావాలా, ట్యాబ్ కావాలా? వచ్చులు. ఓకే ఓకే,
అయితే ఇప్పుడు అడుగుతున్నారు కదా, సో చిన్న క్లారిఫికేషన్ వీడియో అన్నట్టు, క్లారిఫికేషన్ కాదు, ఆ investment వీడియోది మీకు చేశాను కదా.
మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నా.
సో దానికి సంబంధించి చిన్న చిన్న లెక్కలు అయితే మీకు చెప్దామని చెప్పేసి, అది ప్రాఫిటబుల్లా కాదా అని చెప్పేసి ఫస్ట్ చెప్దామని చెప్పేసి ఇది ప్లాన్ చేశాను. అయితే మేము నెలకి 10,000 లెక్క కట్టామన్నమాట. 11 నెలలు కట్టాలి. సో 1,10,000 కట్టాము. సో ఆ స్కీమ్లో అండ్ ఏమంటాం జ్యువెలరీ షాప్లో 11 నెలలు అలా కట్టిన వాళ్ళకి తరుగు ఉండదు. సో తరుగు ఫ్రీగా మీకు ఉంటుంది. తర్వాత జిఎస్టీ ఏదైతే ఉందో జిఎస్టీ మాత్రం మీరు పే చేసుకోవాలని అన్నారు. సరే అని చెప్పేసి ఒక ప్లాన్ వేద్దామని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేసాము. సో ఫస్ట్ అయితే నేను ఇదే 10,000 నేను ఆర్డీ పెడితే మీకు ఆర్డీ క్యాలిక్యులేషన్ కూడా మీకు చూపిస్తాను నేను. సో ఆర్డీ నెలకి 10,000 లెక్క పెట్టి ఇప్పుడున్న బ్యాంక్ ఇంట్రెస్ట్ అయితే నేను పెడుతున్నాను. సో బ్యాంక్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి నేను మొత్తం చూపిస్తే ఇది కొంచెం చూడండి, కనిపిస్తుందో లేదో, 1,24,000 అయితే వస్తుంది. ఇది ఏంటి 12 నెలలకి, 1 ఇయర్ పెట్టాను నేను. 11 నెలలకి కట్టాలి కాబట్టి 1,10,000 ప్లస్ వడ్డీ ఒక 5,000 వస్తే 1,15,000 అయితే అవుతుంది.
యాక్చువల్గా ఇదంతా దేనికోసం చెప్తున్నారంటే కొత్తగా చూసిన వాళ్ళకి అర్థం కాకపోవచ్చేమో. ఒక investment కోసం దీంట్లో ఏది పెట్టుకుంటే మనకి ప్లస్ ఇంక్రీజ్ అమౌంట్ వస్తుంది అన్నట్టు చెప్తున్నారు అనమాట. యాక్చువల్గా మొన్నటి వరకు మేము జ్యువెలరీ ప్లాన్ కట్టాము నెలకి 10,000 లెక్క.
ఎస్
దానికి కట్టేసి మేము వస్తువు తీసుకున్నామని రీసెంట్ వీడియోలో చెప్పాం కదా. అది 11 నెలలు పే చేస్తే మాకు 1,10,000 యాక్చువల్గా అది మాకు వచ్చింది, మేము కట్టింది. దానికి రిటర్న్స్ ఎంత వచ్చాయని
ఉండండి, నా మొబైల్ కూడా చూస్తాను.
నీ మొబైల్ తీసుకురా. రిటర్న్స్ అయితే బాగానే వచ్చాయి అనిపించింది నాకు. ఇంకొక 17,000 అనుకుంటా యాడ్ చేశారు వాళ్ళు. మొత్తం 1,28,000 దగ్గర వచ్చిందనమాట మాకు.
మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనం మంత్లీ ఆ 10,000 అయితే కడతాం కదా. 10,000 కట్టినప్పుడు ఏం చేస్తామంటే 10,000కి వాళ్ళు బంగారం ఆ రోజు వెయిట్ ఎంతైతే ఉందో అది వేసేస్తారనమాట. తర్వాత రేటు పెరిగినా తగ్గినా మనకు సంబంధం ఉండదు అనమాట. సో మేము అలాగే ఇన్వెస్ట్ చేసే టైంకి గ్రామ్ వచ్చి 5,300 ఉండేది, అప్పుడు మేము స్టార్ట్ చేసాము. సో ఇప్పుడు వచ్చి గ్రామ్ వచ్చి మేము కొనుక్కునే రోజు 6,500 అయింది. అంటే నియర్లీ గ్రామ్కి 1,200 పెరిగింది. సో మేము 10,000 10,000 లెక్క 11 నెలలు అంటే 1,10,000 కట్టడానికి కడితే మాకు ఎంత వచ్చింది అని అంటే 18 గ్రాములు అయితే వచ్చింది.
18 గ్రాములు వచ్చింది.
18 గ్రాములు ఇంటూ ఈ రోజున్న రేటు 6,500 వేసాం అనుకోండి, నియర్లీ 1,17,000 అయితే అవుతుంది.
అవును.
ఇది ఓన్లీ గోల్డ్ వెయిట్ అనమాట. అంటే మేము 1,10,000 కట్టాము, మాకు వచ్చిన బంగారం ఏమో 1,17,000, అంటే ఇక్కడ 7,000 ఆల్రెడీ ప్రాఫిట్ అయితే వచ్చింది.
ప్రాఫిట్ వచ్చింది.
ఇది కాకుండా 18 గ్రామ్స్ అయితే మేము మాకు వాడు ఇచ్చాడు కదా. సో ఈ 18 గ్రామ్స్కి వాడు అంటే ఆ షాప్లో ఉన్న తరుగు ఎంత అంటే 14% అనమాట.
ఇంకా ఎక్కువే ఉన్నాయి కొన్ని ఐటమ్స్.
అంటే నియర్లీ 2.52 గ్రామ్స్ తరుగు పడుతుంది. అంటే 18 గ్రాములకి వాళ్ళ దగ్గర మేము మనం డైరెక్ట్గా కొనుక్కుంటే డబ్బులు తీసుకెళ్ళి 2.52 గ్రామ్స్ తరుగు అయితే పడుతుంది. 2.52 ఇంటూ 6,500 వేసాం అనుకోండి, 16,300.
నియర్లీ 15
ఇది మనం ఎక్స్ట్రాగా తరుగుకి మనం పే చేయాల్సింది. ఇది 16,000 ప్లస్ ఇందాక మనకు ఒక 7,000 అయితే కలిసి వచ్చింది కదా, సో గ్రామ్ వెయిట్లో. సో 16 ప్లస్ 7 దగ్గర దగ్గర 23, అంటే 24,000 వరకు మనకి సేవ్ అయ్యింది అనమాట.
సేవ్ అయింది గోల్డ్ ప్లాన్ కట్టుకుంటే.
అంటే ఇది గోల్డ్ ప్లాన్ కట్టుకుంటే. సో ఇది ఎవరికి యూజ్ అని అనుకుంటే, లైక్ ఇప్పుడు ఒక మన దగ్గర ఒక 1,00,000 రూపాయలు ఉంది, నెక్స్ట్ ఇయర్ మనం పాపకి పెళ్ళి ఏదో ఉంది, లేదా పాప మెచ్యూరిటీ ఫంక్షన్ ఏదో ఉంది, లేదా ఇంట్లో శుభకార్యం ఏదో ఉంది, మనం కొనుక్కుందాం అనుకుని 1 లక్ష రూపాయలు మనం దాసే ఇలా అంటే నార్మల్ ఇంటి దగ్గర దాచుకునే కంటే ఇలాంటి స్కీమ్లో నెలకు 10,000 చొప్పున కట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి గోల్డ్ తక్కువ రేటుకి దొరుకుతుంది.
పాప బర్త్డే సమ్ ఏదో ఒకటి
ఇంకోటి ఏంటంటే ఆ స్కీమ్లో చేరడం వల్ల ఈ తరుగు ఏదైతే ఉందో తరుగు మనం పే చేయాల్సిన అవసరం లేదు.
బెనిఫిట్స్ వస్తాయి.
అంతవరకు మనకి ఎంత అయితే వెయిట్ ఉందో ఆ వెయిట్కి తగ్గట్టు మనం గోల్డ్ తీసుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఇది దాంట్లో ఉన్న ప్లస్. మైనస్లు కూడా ఉన్నాయి, బట్ నేను పేపర్లో చదివినే మీకు చెప్తా ఉన్నాను. మైనస్ ఏంటి అని అంటే ఇలాగ చాలా చాలా చిన్న చిన్న గోల్డ్ షాప్ వాళ్ళు ఇలాగ చిట్టీల లెక్క పోగేసి ఒక్కొక్కసారి నైట్కి నైటే బోర్డులు తిప్పేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. సో అదొకటే కాన్సర్న్.
మైనస్
సో మీరు పెద్ద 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 జ్యువెలరీ షాప్స్లో అయితే కట్టుకుంటే పెద్ద ప్రాబ్లం ఉండదు,
జ్యువెలరీ షాపుల్లో కట్టుకుంటే పెద్దదేమో ఉండదు, ఎందుకంటే ఎక్కడ చూసినా వాళ్ళకి బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు పెద్ద పెద్ద షాప్
ఎక్కువ బ్రాంచెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇలాంటి అంటే మిస్యూజ్ చేసే అవకాశం అయితే ఉండదు. చిన్న చిన్నవి అంటే మీరు కొద్దిగా భయపడాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదొకటే మైనస్ అనమాట.
ఎవరు
అది ఆ స్కీమ్లో మనకు వచ్చింది. ఇదే చిట్టి లెక్క కట్టుకుంటే దగ్గర దగ్గరగా ఒక 10,000 అయితే సేవ్ అవుతుంది. నేను చిట్టి లెక్క క్యాలిక్యులేట్ చేసిన అంటే ఇప్పుడు 10,000 కట్టామనుకోండి, చిట్టి మనకి ఎవరైనా పాడుకుంటే ఒక 2,000 మనకు సేవ్ అవుతుంది. ఒక 8,000 అయితే మనం కడతాం. తర్వాత నెల ఒక 8,200 కడతాం, తర్వాత నెల ఒక 8,400 కడతాం. అలాగే లాస్ట్కి వచ్చేసరికి 10,000 10,000 కట్టాల్సి వస్తుంది కదా. సో అలాగే 11 నెలల్లో నాకు చిట్టీల ద్వారా ఒకవేళ సేవ్ అయిందా ఏదైనా క్యాలిక్యులేట్ చేస్తే ఒక 10,000 సేవ్ అవుతుంది. అంటే 1,10,000 బదులు మీరు 1,00,000 రూపాయలు కడతారు, బట్ అక్కడ 10,000 సేవ్ అవుతుంది. మిగతా మీరు 14,000 కూడా మీరు క్యాష్ పే చేసుకోవాల్సి వస్తుంది. సో
కానీ చిట్టీల్ని మాత్రం నమ్మడానికి లేదు, ఎందుకంటే ఈ కాలం ఎవరు ఎలా ఉంటున్నారో తెలీదు.
నమ్మడానికి లేదు.
ఎంత మంచోళ్ళైనా సరే వాళ్ళ యొక్క అవసరాలకు లేకపోతే ఏదో సంథింగ్ జరుగుతుంది.
ఇంటి దగ్గర చిట్టీలు వేసేవాళ్ళు కానీ, లేదంటే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో చిట్టీలు వేసేవాళ్ళు కానీ, అంటే ఈ ట్రస్ట్ చేసే రోజులు అయితే ఇప్పుడు లేవు కాబట్టి. సో బెటర్ ఏంటంటే, అంటే మీలో ఎవరైనా బంగారం కొనాలి అని ప్లానింగ్ ఉంది, డబ్బులు ఉన్నాయి అనుకోండి, మీరు ఇలాగా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే రికమెండ్ చేస్తున్నాను కాదు, ఇది ఒక అవకాశం అన్నట్టు మీరు కూడా ఒక ట్రై చేయొచ్చు.
అంటే మేము చేసాం కాబట్టి దాంట్లో మాకు సక్సెస్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాం, మీరు అడిగారు కాబట్టి.
ఎందుకంటే
నెక్స్ట్ ఇంకొకటి
అండ్ that అందుకనే మేము ఏ జ్యువెలరీ షాప్లో కొన్నాము అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పని కారణం కూడా అందుకని. పలానా దాన్ని మేము ప్రమోషన్ చేసినట్టు ఉంటుంది, మేము ఏదో రికమెండ్ చేసినట్టు ఉంటుంది.
ఉంటుంది.
ఇవన్నీ ఎలా ఉండాలని అంటే ఫైనాన్షియల్ అన్నీ కూడా మనం ఒకరు చెప్పినవి గుడ్డిగా నమ్మేసి వెళ్ళిపోకూడదు. దాన్ని తీసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని మనకు అందులో ఏదైనా ప్రాఫిట్ వస్తుందో లేదో చూసుకొని ఒక అసెస్మెంట్కి వచ్చిన తర్వాత మనం వెళ్ళి అలాంటి స్కీమ్లో కానీ ఏమైనా investment లో కానీ జాయిన్ అవ్వాలి. అంతే తప్పించి ధరణి చెప్పిందనో దర్శిత చెప్పిందనో సతీష్ చెప్పారని చెప్పేసి మీరు బ్లైండ్గా అయితే అందులోకి వెళ్ళిపోకండి.
నెక్స్ట్
రెండోది ఏంటంటే ఆ ఐటెం కొన్న తర్వాత ధరణికి అయితే చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వచ్చాయి.
నిన్న వీడియోలో మెన్షన్ చేశాను లైట్గా, చదివావా?
అంటే నేను చదివాను నేను చాలా కామెంట్స్. సో ఆ కామెంట్స్ అన్నీ చదివిన తర్వాత అంటే మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు ఒకటి చెప్పలేదు, ఆ వీడియోలో ఒకటి మిస్ అయిందని చెప్పేసి అనిపించింది. ఆ వీడియోలో మిస్ అయింది ఏంటి అంటే, మేము ఈ 10,000 కట్టేటప్పుడు గీతు బర్త్డే అయ్యేసరికి ఏదో ఒక వస్తువు వస్తుంది అని చెప్పేసి ప్లాన్ చేసి కట్టాం అనమాట. ఒక వస్తువు కొనుక్కోవాలని ప్లాన్ చేయలేదు. ఎందుకంటే ఇప్పటివరకు అయితే బేబీకి ఏ వస్తువు కొన్నా స్కూల్కి అయితే వేసి పంపించలేము. సో ఇప్పుడు కొన్న బేబీ కోసం అది ఎప్పుడో పండగలకి లేదా ఫంక్షన్లకి వేసుకొని వెళ్తుంది. దట్టు అంత చిన్నపిల్లకి వేయడం అంత మంచిది కాదు. ఆల్రెడీ తనకైతే ఒక 2 చైన్లు అయితే ఉన్నాయి, సరిపోతాయి అని చెప్పేసి ప్లాన్ చేసాం. బట్ బేబీ కోసమే అన్నట్టు ఒక ప్లాన్ అది కట్టడానికి కట్టాం. ఆ తర్వాత లెనీ కోసం అంటారా, ఇంకా లెనీ అయితే ఇంకా చిన్నదాయి. ధరణి కోసం అంటారా, ధరణి మీకు అందరికీ తెలిసిందే, తను ఎక్కువగా గోల్డ్ అనేది వెయ్యదు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడే వేసుకుంటూ ఉంటుంది. ఇంటి దగ్గర నేను డ్యూటీకి వెళ్ళిపోతే తను ఒక్కదాయి ఉంటుంది కాబట్టి ఆ వస్తువులు కొనడానికి కూడా ఈ మధ్య మాకు భయం వేసి చాలా వరకు మేము గోల్డ్ షాపింగ్ కూడా చేయలేదు. అది అక్కడ వరకు జరిగింది. అయితే ఈ వస్తువు మీరు ఎందుకు కొన్నారు అని అంటే, మేము ఆ రోజు వెళ్ళి నియర్లీ 2 hours అయితే సెట్ చేసాం.
ఆడుకుంటు
ఫస్ట్ అయితే నా చైన్ ఇది తులం ఉండేదన్నమాట. సో నాకు ఎప్పటి నుంచో ఒక చిన్న కోరిక ఉండేదన్నమాట. ఇది దగ్గర దగ్గర 3-4 years నుంచి నేను వాడుతున్నాను కదా, సో దీన్ని మార్చేద్దామని ప్లానింగ్ అయితే ఉంది. మా ఇంట్లో వాళ్ళు, ధరణి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే, ఆ చైన్ మాకు ఇచ్చేయండి, దానికి ఎంత అయితే మీరు అక్కడ షాప్ వాడు వెలకడతాడో ఆ డబ్బులు మీకు ఇచ్చేస్తాము, సో మీరు దానికి ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకుని మీకు నచ్చిన వాళ్ళు మీరు కొనుక్కోండి అంటే సరే అనుకుని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఆ రోజు ఫస్ట్ నా చైన్ గురించనే వెతికాం. బట్ నాకు నచ్చిన మోడల్ అయితే అక్కడ దొరకలేదు. నాకు నచ్చిన మోడల్ కాదు, నా మైండ్లో ఒక మోడల్ ఫిక్స్ అయిపోయింది. తర్వాత ఏదైనా మంచి మోడల్ చూద్దాం అనుకున్నా, అన్నీ ఇవే సేమ్ ప్యాటర్న్లే ఉన్నాయి. సో నాకేం నచ్చలేదు. సో ఇంకా నాకు డిసప్పాయింట్ అయిపోయి వదిలేసాను. తర్వాత దాన్ని నువ్వే తీసేసుకో, నీకు నచ్చింది ఏదైనా అంటే తను బ్రాస్లెట్ మోడల్ కానీ లేదంటే లైక్ సింగిల్ బ్యాంగిల్ అంటారు కదా, సింగిల్ బ్యాంగిల్లో చూసాం అనమాట. చూస్తే అక్కడ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ పెద్దగా ఇంప్రెస్ అయిపోయి చూడగానే కొనేయాలి మన బడ్జెట్లో వచ్చేస్తుంది అన్నది ఏది లేదు. వెంటనే ఇంకేం చేసామంటే పాపకి చెవులో తీసుకుందాం అని చెప్పేసి పైకి వెళ్ళి చెవులో తీసుకున్నాం.
మీదకి వెళ్ళిపోయాం.
చెవులో కూడా పాపకి ఆ మోడల్ ఎందుకు తీసుకున్నారు అని అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్టడ్ మోడల్ ఉంటేనే బాగుంటుంది అని నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకో మోడల్ హ్యాంగింగ్ లాంటివి కానీ ఇంకోటి ఇంకోటి కానీ పెడితే అవి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. స్టడ్స్ అయితే అందంగా చూడడానికి నీట్గా ఉంటాయి.
ఉంది
అండ్ that Geethu hair ఇప్పుడు చూస్తే షార్ట్ హెయిర్ అనమాట. ఇంకొక నాకు తెలిసి 1 or 2 years వరకు ఆ హెయిర్ అనేది పెద్దగా పెరగదు కాబట్టి ఆ స్టడ్సే బాగుంటాయని చెప్పేసి నేను ప్లాన్ చేసి ఆ స్టడ్స్ అయితే తీసుకున్నాను.
బుల్పోవచ్చు.
ఆ తర్వాత కిందకు వచ్చినప్పుడు నేను బిల్లింగ్ చేసేటప్పుడు పక్కన ఒక కౌంటర్లో ఈ లక్ష్మీ కాసుల దండ అయితే చూసాం అనమాట. అది ధరణికి చెప్తే ధరణి అప్పుడు నాకు ఎప్పుడో చెప్పావు కదా నువ్వు
నా అత్తమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు అడిగారు నాని, ఎప్పుడైనా ఈసారి మనం తీసుకోవాలి, మనకి ఏదైనా బడ్జెట్ కలిసి వస్తుందని చెప్పాను అనమాట.
అడిగారు.
అది అతను గుర్తొచ్చింది.
సో నాకు అది మైండ్లో ఉండిపోయింది అనమాట. సో అత్తమ్మ వాళ్ళు ఎలాగా అంటే మా అమ్మ వాళ్ళు ఎలాగ కొనమన్నారు కదా, సో అది తీసుకుంటే పని అయిపోతుంది కదా మనకి, ఇప్పుడు ఎలాగా బడ్జెట్లో మనం ఏమి ప్లాన్ చేసుకుని రాలేదు కదా పలానా వస్తువు తీసుకుందాం అని చెప్పేసి. సో ఈ వస్తువు తీసేసుకుంటే ఏంటి నష్టం అని చెప్పేసి మేము వెళ్ళాము, చూసాం. అక్కడ రెండు వస్తువులు అయితే నచ్చాయి. ఫస్ట్ ధరణికి అయితే కాసుల పేరు ఉంటుంది కదా చిన్నది, సో ఇక్కడ నుంచి ఇలా ఉంటుంది.
అవసరం
ఇలా కాసుల పేరు అంటే ఇలా వస్తుంది కదా, పెద్ద లాంగ్ లాంగ్ హారం లాగా కాకుండా షార్ట్ హారం, మేడకి నెక్ పట్టేటంత కాసుల పేరు అయితే ఒకటి చూసాము.
షార్ట్
అది 16 గ్రామ్స్లో పడింది. అది చాలా బాగా నచ్చింది అనమాట మాకు. చాలా బాగా నచ్చితే మేము ఏంటంటే అదే కొనేద్దామని ప్లాన్ చేసాం. కానీ మాకు బడ్జెట్ వచ్చి 18.5 గ్రామ్స్, అంటే మేము స్కీమ్ ఆల్రెడీ కట్టాం కదా, సో మేము కొనాల్సింది 18.5 గ్రామ్స్, మాకు వస్తుందేమో 16 గ్రామ్స్. అప్పటికే ఆల్రెడీ 3 అవర్స్ అక్కడైతే మేము స్పెండ్ చేసాం. ఇంకో 3 గ్రాముల కోసం ఇంకా ఒక వస్తువు కోసం మేము అక్కడ తిరగాలి అంటే మాకు టైం లేదని చెప్పేసి చిన్న పాపని ఇంకోటి ఇంటి దగ్గర వదిలేసి తను ఫోన్ చేశారనమాట.
చిన్న పాట వదిలేసి వెళ్ళాము.
తను లెగిసిపోయింది, కొద్దిగా ఆకలి కలర్ చేస్తుంది అని చెప్పేసి.
లేదు లేదు ఆడుకో.
అయితే మాకు అక్కడ ఏంటంటే ఆ కాసుల పేరు ధరణికి అయితే చాలా అంటే తను లిటరల్లీ ఇంకా నేను ఓకే చెప్పకపోతే తను అదే కొనేసుకొని బయటకు వచ్చేస్తుంది. నాకు అదే కావాలి అన్న పట్టు అయితే పట్టేసింది. బట్ నేనేమన్నానంటే అది 16 అవుతుంది, ఇంకొక మనం 1 అవర్ అయినా వెయిట్ చేయాల్సి వస్తుంది ఇంకో 3 గ్రామ్స్ కోసం. సో ఆ 3 గ్రామ్స్కి ఏదేదో కొనేయాల్సి వస్తుంది. సో ఎలాగే ఇంట్లో వాళ్ళు ఇది అడిగారు కాబట్టి మనం అన్ప్లాన్డ్గా వచ్చాం కాబట్టి ఇది కొనేసుకుందాం. ఈ కాసుల పేరు అంటే మళ్ళీ మా నాన్నమ్మ వేసుకోలేదు, మా అమ్మ వేసుకోలేదు, సో నువ్వు ఒక్కదాన్ని వేసుకుంటావు అప్పుడప్పుడు. సో ముగ్గురికి యూజ్ అయ్యేటట్టు ఏదైనా శారీస్ మీద కానీ లేదా ఇంట్లో వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా. సో ఇది లక్ష్మీ దండ కొనుక్కుందాం అని చెప్పేసి ఆ వస్తువు కొనడానికి కారణం కూడా అదే అనమాట. ముగ్గురికి యూజ్ అవుతుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళారనుకో మా అమ్మ వేసుకోవచ్చు, లేదు మా నాన్నమ్మ వెళ్ళిందనుకో మా నాన్నమ్మ వేసుకోవచ్చు, లేదు ధరణి వెళ్ళిందనుకో ధరణి వేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్లో వాళ్ళు వేసుకోవడానికి ధరణికి వాళ్ళ అమ్మకైనా ఏదైనా అవసరం ఉంది వస్తువులు అని అంటే అది ఇచ్చి వేసుకోవడానికి ఎవరికైనా సెట్ అవుతుంది, పెద్దవాళ్ళకి బాగా సెట్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇంట్లో ఎక్కువ మంది పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ వస్తువు కొన్నాం. అంతే తప్పించి నీకు టేస్ట్ అంటే మాకేదో టేస్ట్ లేదనో అంటే ఏమి సెలక్షన్ రాదన్న కాదు, మా మెయిన్ ఉద్దేశం అయితే అది మీకు చెప్పడం మర్చిపోయాను, మా తప్పే.
చాలా రాదు.
బట్ రీజన్ అయితే చెప్తున్నాను ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను. యాక్చువల్గా దీనికి తర్వాత చెప్దామనే మేము అప్పుడు చెప్పలేదు అనమాట. ఇది అమ్మ కోసం కొన్నది లేదా నాన్నమ్మ కోసం కొన్నది అని. మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఒక వీడియోలో మీరు చూసే ఉండంటారు. మా నాన్నమ్మ కోసం మేము ఒక ఉంగరం వెండి ప్లేట్ అయితే కొన్నాం. కొన్నప్పుడు తను ఒక మాట అన్నదనమాట, అందరికీ అన్నీ ఇస్తున్నారు నాకే ఏమి ఇవ్వట్లేదు అని అంటే, నీకు ఆల్రెడీ ఇచ్చాం కదా అంటే, ఇవి చిన్న చిన్న వస్తువులు, నేను ఎక్కడికైనా క్యాంపులు కానీ వెళ్ళేటప్పుడు ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు నా మెడలో బోసుగా ఉంటుంది, నా మెడలోకి ఏం లేదు అని అంటే, సరే ఏం కావాలని అంటే అప్పుడు తను చెప్పిన మాట అనమాట అది యాక్చువల్ లక్ష్మీదేవి బిళ్ళల హారం అని.
లక్ష్మీదేవి బిళ్ళల హారం అన్నారు. అది ఎప్పటి నుంచో కలరా ఉండిపోయింది నాకు. అంటే ఆవిడ చిన్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ ఆస్తులు ఉండేవన్నమాట. అప్పుడు అన్నీ అనుభవించారు. తర్వాత ఇబ్బందుల వల్ల ఏది వేసుకోవడం అవ్వలేదు. అప్పుడు మాతో చెప్పి ఆ కోరికలన్నీ మేము తీరుస్తుంటే తెచ్చేసుకుంటారు అనమాట.
ఆ కాసుల పేరు కూడా మేము క్యాలిక్యులేట్ చేపిస్తే 1,30,000 అయితే వచ్చింది. సో అది కూడా కొనేద్దాం అని చెప్పేసి ఆ రోజు ప్లాన్ చేసాము, కానీ డబ్బులు లేవు, కార్డులో డబ్బులు లేవని చెప్పేసి వచ్చేసాం.
కానీ బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది వద్దునని పద తర్వాత తీసుకుందాం అని చెప్పేసి సాక్రిఫైస్ చేసి నేను వచ్చేసాను అనమాట.
సో అప్పుడు దాన్ని ఒక ప్రతిజ్ఞ చేసింది, ఎలాగైనా ఈ కాసుల పేరు నేను కొనుక్కుంటాను.
ఎలాగైనా కొంటా,
సో మళ్ళీ అక్కడే ఇంకో 10,000 స్కీమ్ అయితే కట్టింది.
ఫోటో కూడా తీసి పెట్టుకున్నాను. ఎస్, మళ్ళీ ఒక 10,000 స్కీమ్ అయితే కట్టామండి. ఆ ఫోటో కూడా నాకు బాగా నచ్చింది. మల్టీ కలర్ స్టోన్స్ వచ్చి చిన్న కాసులండి, చాలా చిన్న క్యూట్ ఉంది.
అంటే ప్రతి కాసు మీద చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క కాసుకి ఒక్కొక్కటి రెడ్ ఒకటి, గ్రీన్ ఒకటి, బ్లూ ఒకటి అలాగన్నట్టు మొత్తం అన్ని కాసులకి అన్నీ వచ్చాయి. దగ్గర దగ్గర 40 కాసులు ఉన్నాయి. అది లెక్క పెడితే 40, మొత్తం 40 కాసులు అయితే ఉన్నాయి హారం చిన్న నెక్లెస్కి.
40 40.
సో అదే నాకు కూడా బాగా నచ్చింది. బట్ మేము అక్కడ ఏంటంటే ప్లానింగ్ అయితే ఇలా చేసాం, ఇంట్లో వాళ్ళకి మెయిన్ యూజ్ అవుతుంది అన్న థాట్లో అయితే కొనేసాం అనమాట.
మనం ఎప్పుడైనా అనుభవిస్తామండి, మనకు బోల్డ్ ఏజ్ ఉంది. వాళ్ళ ఏజ్లో వాళ్ళు ఈ టైంలో అనుభవించాలంటేనే అనుభవించగలరు. సో అది మనం అర్థం చేసుకుంటే లైఫ్ అనేది ఎప్పుడు ఇంట్లో వాళ్ళు మనము అందరము హ్యాపీగా ఉంటాం. ఒక టైంలో అడ్జస్ట్ అవ్వడంలో అయితే తప్పు లేదని నాకు అనిపించింది అనమాట. ఆ రోజు యాక్చువల్గా నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యాను, ఆ రెండిట్లో ఏం తీసుకోవాలో ఏం తీసుకోవాలో. కాసుల పేరు అయితే తీసుకుంటే నేను వేసుకోవచ్చు, మా అత్తమ్మ గారు వేసుకోవచ్చు. కానీ అత్తమ్మ గారికి వచ్చేసరికి నక్లీస్ మోడల్స్ ఏవి నచ్చవన్నమాట. ఆవిడకి మెడకు పట్టిన ఉన్నవి ఏవి వేయరు. ఈవెన్ నా నక్లీస్ ఉంది, అవే వేస్తారనమాట.
కొద్దిగా లాంగ్ మోడల్, హారం మోడల్ వేస్తారన్నమాట.
ఈవెన్ నా దగ్గర ఉన్న నక్లీస్ కూడా అంతగా వేసుకోవడానికి నచ్చరు అనమాట. అమ్మ మెడకు పట్టేసినట్టు ఉంటుంది అంటారు. అందుకోసమే అది ప్లాన్ చేసుకొని తీసుకున్నాం. ఇంకా చాలామంది
ఇంకోటి ఏంటంటే మా అమ్మకి ఈ ఏమంటాం, ఈ సీజే జ్యువెలరీ కానీ, ఈ రోల్డ్ గోల్డ్ కానీ, ఈ ఫ్యాషన్ జ్యువెలరీ కానీ తను ఇష్టపడదు అనమాట.
అవేం
వేసుకుంటే బంగారం వేసుకుంటుంది, లేదంటే లేదు అని అన్నట్టు కామ్గా ఉంటుంది అనమాట. ఎప్పుడో రేర్గా మరీ ఒంటి మీద ఏం లేదు అని అంటే ఒకటి, అది కూడా షార్ట్ మోడల్, ఆ షార్ట్ మోడల్ కాదు అదే ఒకటి పూసలు లాంటిది
ఈ పూసలది నా దగ్గర ఒక రెండు నచ్చితే తీసుకెళ్ళి అప్పుడప్పుడు వేసుకుంటాను అనమాట.
తీసుకెళ్ళి వేసుకుంటుంది.
అది కూడా ఈ మధ్య కాలంలోనే. అది నెక్స్ట్ వన్ అందరూ అడిగారు, నువ్వు పెద్ద పోజులు కొడుతున్నావు, నీ బంగారం వల్ల లోన్లో పెట్టానన్నావు, మరి మొన్న నువ్వు ఫంక్షన్కి ఎలాగేసుకున్నావు నక్లీస్ స్టెప్ గర్ల్స్ అని చెప్పేసి.
ఫంక్షన్కి వెళ్ళి వచ్చాక లోన్ పెట్టాం కదా.
లోన్ పెట్టాము. నెక్స్ట్ ఒక నక్లీస్ పాపకేసింది, మొన్న ఫోటో షూట్ తీసాం కదా, ఆ రోజు పాపకేసి నువ్వు వేసాం కదా, అది దానికోసం అన్నారనమాట యాక్చువల్గా. సో యాక్చువల్గా వచ్చేసరికి నాకు
అన్నీ పెట్టేసాము, ఒకటైనా కనీసం ఉంచుకోవాలని చెప్పేసి ఒక వస్తువు అయితే ఉంచుకున్నాను.
ఒక్క ఉంచుకోవాలని చెప్పేసి ఆ నక్లీస్ ఆ స్టెప్ గోల్స్ ఉంచుకున్నామండి. గబుక్కునే అవసరానికి మనకి యూజ్ అవ్వాలి కదా అని చెప్పేసి.
ఇప్పుడు అన్ని బ్యాంకులో పెట్టేసి లోన్ పెట్టేసాం అనుకోండి, లోన్లు విడిపించాలంటే డబ్బులు ఉండాలి, డబ్బులు లేకుండా మళ్ళీ అవి రావు, రాకుండా మళ్ళీ ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎక్కడైనా బయట ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, అన్ని వస్తువులు బ్యాక్ అంటే మనం లోన్లు పెట్టేసుకున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది తప్పించి వేసుకుని తిరిగామన్న ఫీలింగ్ అయితే ఉండదు కాదు.
అంతే కదా, వేసుకోలేము.
సో నేనేం చెప్పానంటే నీకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరం ఉన్న ఒక 2 వస్తువులు అయితే ఉంచేసుకో, మిగతావన్నీ నేను లోన్ పెట్టేసి డబ్బులు చిన్న చిన్న అప్పులు అయితే ఉన్నాయి అవన్నీ క్లియర్ చేసేస్తానని చెప్పేసి అన్నీ బ్యాంక్లో లోన్ పెట్టేసాం. నియర్లీ 7 lakhs అయితే లోన్ తీసుకున్నాను.
అవును, అంటే అలా అనుకుంటుంటున్నాను, మనకి కష్టాలు బాధలు ఏటి ఉండవు, మనకి అప్పులు గొడవలు ఏటి ఉండవు అనుకుంటుంటాను.
అంటే మాకు కూడా అవన్నీ ఉండకపోదును. ఎప్పుడు మేము బెట్టింగ్ యాప్లు, తర్వాత గురూజీ ప్రమోషన్లు, తర్వాత స్వామీజీ ప్రమోషన్లు, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇలాంటివన్నీ చేసేసుకుని ఉంటే నెలకి ఎలా లేదని 1 లక్ష రూపాయలు అయితే వచ్చేది, ఇన్కమ్ అయితే వచ్చేది.
ఇన్కమ్ వస్తుంది సార్.
సో ఆ ఇన్కమ్ కోసం ఆశపడి మిమ్మల్ని మోసం చేసి మేము ఏమైనా చేస్తే బాగానే ఉన్నాం, బట్ మాకైతే ఆ థాట్ అయితే లేదు. మీరు బాగుండాలి అంటే మమ్మల్ని చూసి మీరు ఎప్పుడైనా కనిపించినప్పుడు వీళ్ళ వల్ల మనం ఒకటి తెలుసుకున్నాము, నేర్చుకున్నాము, హ్యాపీగా ఉన్నామని అనిపించుకోవాలి తప్పించి వీళ్ళ వల్ల మనం మోసపోయాము, వీళ్ళు చెప్పింది వినేసి మనం ఎవరికో డబ్బులు ఇచ్చేసి ఇలాగా మన డబ్బులన్నీ పోగొట్టుకున్నాం, వీధిలోకి వచ్చామని చెప్పేసి మనం ఎప్పుడైతే అనిపించుకోకూడదు. ఇది మీకే కాదు ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్కి నేను చెప్పాల్సింది అదే. మనల్ని చూసి ఒకరు ఇన్స్పైర్ అవ్వాలి తప్పించి ఒకరు మనం చూసి తిట్టే వాళ్ళలాగా ఉండకూడదు. పాపం దారుణంగా అయితే ఏడుస్తుంది. దానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అంటే ముక్కు అయితే పట్టేస్తుంది.
యాక్చువల్గా 2 డేస్ నుంచి అసలు బాగాలేదండి. లేడీస్ ప్రాబ్లమ్స్ అందరికీ తెలిసినవే కదా. అసలు చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నా. బట్ పాప కూడా సేమ్, తనకి తెలియదు కదా, కోల్డ్ కాఫ్ చేస్తే ఇబ్బంది పడిపోతుంది అనమాట. అలాగే ఎత్తుకొని ఆడిపించవలసి వస్తుంది. అలానే నేను ఎత్తుకొని తిరగలేకపోతున్నాను అప్పుడులాగా. అంతేనండి, ఆడవాళ్ళకి ప్రతి నెల ఈ బాధలు ఒకటి ఎవరు చెప్తారో బాధలు, భగవంతుడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూడండి ఎలాగవుతుంది. ఇచ్చిన నా గెంపులు ఇచ్చిన ఏం చేస్తుంది?
చిచ్చి వెళ్తానా?
టైం అయిపోయింది నాన్నకి, పదండి.